Good morning guys. Night వచ్చేసి 4 o'clock అయితే వచ్చి పడుకున్నా. అంటే టైర్లు బాగా హీట్ అయిపోయినాయి, అందుకు అనుకున్నా. మళ్ళీ అయితే బయలుదేరదాం. మనం దాదాపు రాజమండ్రి దగ్గరికి అయితే వెళ్ళాలి. దేవరపల్లి పార్కింగ్ తెలుసుగా, దేవరపల్లి దగ్గరికి అయితే వెళ్ళాలి. సో చిన్నగా అయితే బయలుదేరదాం. అన్న వాళ్ళు వెనకాల ఆగిరు కానీ పండుకున్నారు వాళ్ళ. హనుమాన్ జంక్షన్ అయినా మనది ఇప్పుడు ఏమో మధ్యాహ్నం అవుతుంది, ముందు ఉంది. సో కొంచెం చల్లపూట వెళ్ళిపోతే మంచిగా. అది వచ్చేసి ఖమ్మం రోడ్డు పీస్ఫుల్గా ఉంటుంది ఎప్పుడైనా, మంచిగా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. నైట్ టైం మార్నింగ్ టైం ఎక్కువ ట్రాఫిక్ అయితే ఉండదు. మనం మంచిగా బండి నేర్చుకోవాలంటే ఈ రోడ్లో నేర్చుకోవచ్చు, తుంపులో నేర్చుకోవచ్చు కొత్త కొత్త వాళ్ళు అయితే. ఎందుకంటే ట్రాఫిక్ అనేది ఉండదు. వాడు ఒకటి ఈడు ఒకటి పోతుంది బండి, మన లిమిట్లో మనం సింపుల్ వెళ్ళిపోవచ్చు మంచిగా. మెయిన్ రోడ్ అంతా అయితే మొత్తం 6 లేన్ ఇది 8 లేన్.
ఇదిగోండి ఇక్కడ వచ్చేసి మనం టిఫిన్కి అయితే ఆపినాం.
మంచిగా ఉంది చూడడానికి ఇక్కడ ఎంత మంచిగా అనిపిస్తుంది.
మనం ఒక బండి ఆపినందుకు వెనకాల బండ్లు మొత్తం ఆపారు టిఫిన్ చేయడానికి అయితే.
మనం వచ్చేసి ఇప్పుడు సత్తుపల్లి దగ్గరలో అవుతున్నాం. ఇంతకుముందు అయితే మీకు చూపించలేగా బొగ్గుది రైల్వేది గిర్వే అంతా, ఇప్పుడైతే చూపిస్తుంది చూడండి. మంచిగా మార్నింగ్ టైం వచ్చినా కాబట్టి ఇప్పుడు మంచిగా వ్యూ అయితే మంచిగా ఉంటుంది, ట్రాఫిక్ కూడా లేదు పెద్దగా. సో మంచిగా అయితే చూపిస్తా రైల్వేది బొగ్గు గనులు అండ్ మంచిగా ఉంటుంది, వ్యూ మంచిగా ఉంటుంది చూడండి. చూడండి మట్టి గడ్డ చూడండి ఎట్లుందో, మట్టి గడ్డ మొత్తం దవ్వేసిరు, గడ్డ మొత్తం మట్టి మట్టి గుట్ట మొత్తం దవ్విరు, గుట్ట మొత్తం దవ్వి మట్టి మొత్తం తీసేసినట్టున్నారు. ఓకే, డౌన్, ఒక్క గేర్ డౌన్ అయిపోతే అయిపోయా బండి, ఇంకా గుంజదు ఏదైనా అంతే. ఒక్క గేర్ డౌన్ చేస్తే ఇంకా టక్క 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 మినిమం 5th gear వరకు మళ్ళీ వస్తుంది బండి. ఆర్పిఎం 10 15 మధ్యలో, 10 ఇతలకి రాకపోతే గేర్ చేంజ్ చేయాలి. 10 ఇతలకి వచ్చినప్పుడు ఇంకా మొత్తానికి మేకప్ తగ్గిపోతుంది. చూసుకోవాలి, ఆర్పిఎం చూసుకొని నడుపుకోవాలి. ఇంకా మళ్ళీ 15 దాటి లోపు గ్రీన్ దాటి లోపు మళ్ళీ గేర్ పడుకోవాలి. అట్లయితే మెయింటైన్ చేయాలి. మంచి మైలేజ్ అయితే సఫిషియెంట్గా. సో బండ్లు లోడ్ అయితే ఈ నుంచి బొగ్గు హైదరాబాద్కి వెళ్తే, అక్కడ పైకి వెళ్తే కాకినాడ సైడ్ ఇక్కడ అక్కడ ఇక్కడ మస్తు వెళ్తాయి. నాకు తెలిసి బొగ్గు మన సింగరేణి గన్లలో ఎట్లుంటుందో ఇక్కడ కూడా అంతే తీస్తారు, గన్లలో నుంచి తీస్తారు. కాకపోతే చాలా పెద్దది అన్నమాట ఇది. సత్తుపల్లి అంటారు, సత్తుపల్లి బొగ్గు. Singareni collieries limited private limited అనేది బొగ్గు చాలా పెద్దది. Collieries limited, private limited కాదు. సింగరేణి బొగ్గు గనులు ఇది కూడా సింగరేణి కెమికల్స్ చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక మొబైల్ కన్నా లైవ్లో చూస్తే ఇంకా జబర్దస్త్ ఈ వైట్ దానిల వల్ల చాలా ఇబ్బంది అయిపోతుంది. బండి దడ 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 షేక్ అవుతుంది. ఇంటి బండి అయితే ఇంకా డేంజర్ షేక్ అయిపోతుంది. గుట్ట చూడండి ఎట్లున్నదో. అదంతా రైల్వే పోయేది చూడండి. ఆ బ్లూ కలర్ షెడ్ ఏదైతుందో అది మొత్తం రైల్వేదే. ఇప్పుడు ఏం కాదు కానీ వర్షాకాలంలో అంటే బొగ్గు తడవచ్చేమో కానీ ఎక్కువ తడిస్తే మొత్తం అతుకుపోతుంది, అట్లే అతుక్కుంటుంది అనమాట. మనకి క్లింకర్ ఎట్లా అతుక్కుంటుందో అట్లా అతుక్కుంటుంది. ఆ షెడ్ మాత్రం దానికే. అంటే ట్రైన్ మొత్తం దానిలోకి వెళ్ళి లోడ్ అయ్యి ఇక్కడ వస్తుంది బయట నుంచి. మన కంకర మిషన్ కాడ క్రేజర్ ఎట్లుంటుందో ఆ క్రేజర్ టైప్లోనే ఉంటుంది ఇక్కడ కూడా లోడింగ్ ప్రాసెస్. మొత్తం తీసుకొని డంపర్లో తెచ్చి దానిలో పోస్తే దానిలోకి వెళ్ళి పైనుంచి ట్రైన్లకు పడుతుంది. ఒక్కొక్క భోగి ఒక్కొక్క భోగి ఇట్లా టక్క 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 ఫస్ట్ మొత్తం రిటర్న్ పోతుంది ట్రైన్ మొత్తం పోయి మళ్ళీ ఒక్కొక్క భోగి ఇలా లోడ్ వేసుకుంటూ లోడ్ వేసుకుంటూ వస్తుంది. అట్లా గుట్ట కూడా చాలా పెద్దగా ఉంటుంది, భలే పెద్దగా ఉంటుంది గుట్ట. చూస్తున్నారు కదా, అంతా అదే మంచి మంచి చెట్లు గిట్లు మామూలు ఉండదు కదా లొకేషన్ చూస్తే. ఇక మొత్తం రోడ్ అంతా స్లిప్పర్ అయితే ఉంటుంది, స్లిప్ స్లిప్ అంతా అచ్చులు పడ్డాయి చూడండి. కరెక్ట్ లారీ పోయి అచ్చు దానిలోకి వెళ్ళే ఉంటుంది లారీ పక్కకు జరుగుతుంది. ఎంత ట్రైన్ ఆగేది చూడండి. Conveyor BC 4843. ఇప్పుడు ముందర మీకు బండ్లు లారీలు కూడా చూపిస్తుంది చూడండి. మొత్తం పార్కింగ్ లాగిందే బండ్లు, బొగ్గు బండ్లు. మనం ఒక్కసారి కూడా రాలేదు ఇంతవరకు బొగ్గు క్లియర్. మన వస్తే బాగుంటుంది, మంచిగా ప్రాసెస్ చూపిద్దాం. అన్ని బొగ్గు బండ్లే చూడండి, లెఫ్ట్ సైడ్ ఆగిన అన్ని బొగ్గు బండ్లే, బొగ్గు కోసం వచ్చిన వాళ్ళే. దీనిలోకి లోడ్ అయ్యింది లారీలు కూడా ఇంకా దీనిలోకి వెళ్ళి లోడ్ అయ్యేటట్టు చూడండి. అన్ని దానికి ఆగినాయి బొగ్గు బండ్లు. ఎన్ని కానా పర్లేదు, ఎప్పుడు లోడ్ అవుతుందో ఏం కథనో. ఇది ట్రాన్స్పోర్ట్ ఎవరో ఇది ఏందో ఏమో కథ. ట్రాన్స్పోర్ట్ ఎవరో ఇది వాళ్ళు బొగ్గు లోడింగ్ చేసిన ఆయన లారీ ట్రాన్స్పోర్ట్ లారీ ట్రాన్స్పోర్ట్ అంట. కంపెనీ వాళ్ళు కూడా ఉండొచ్చు నాకు తెలిసి. ఇంత పెద్దది వ్యవస్థ కాబట్టి కంపెనీ వాళ్ళు పక్కా ఉంటాయి. ఇక్కడ చూడండి మొత్తం కట్టి అది ఏమంటారు వాళ్ళ వర్షన్లు ఉన్నాయి. మన ఖర్చు ఎంత వరకు ఉంటుందో అంతవరకు ఉన్నది అన్నట్టుంది. ఇలా మొత్తం వ్యూ పాయింట్ మొత్తం వర్షన్లే. చాలా దూరం ఉన్నాయి, చాలా అంటే చాలా దూరం ఉన్నాయి. దాదాపు ఎన్ని ఎకరాలు ఇచ్చిన మరి ఒక్కరిదో ఏమో కానీ మొత్తం వర్షం వేసుకున్నారు వాళ్ళు కానీ.
ఈ రోడ్లో మాత్రం ఇంతే, ఇంకా బండ్లు ఇంకా ఉరక చిన్నగా పోతుంది, చాలా చిన్నగా పోతుంది బండి. రోడ్డు కూడా ఎట్లుంది, బండ్లు కూడా ఎట్లా పోతున్నాయి, పోతూనే వస్తున్నాయి, పోతూనే వస్తున్నాయి. ట్రాఫిక్ అయితే స్టార్ట్ అయింది. కానీ మస్తు ఉంది, మంచిగా అడవి గిడివి జబర్దస్త్ ఉంది, పీస్ఫుల్గా పోతున్నాయి. మనం బార్డర్ దగ్గరికి అయితే వచ్చేసినాం. తెలంగాణ బార్డర్ ఎండింగ్ ఇదే, ఇంకా నెక్స్ట్ ఆంధ్ర అన్నమాట. సో మన తెలంగాణలోకి ఎంటర్ అయ్యే వేరే ఏ స్టేట్ నుంచి ఎంటర్ అయినా కూడా ఇట్లే ఉంది ప్రతి తోలు బోర్డులు. అప్పుడు మన కొత్తగా తెలంగాణ ఏర్పడ్డప్పుడు పెట్టిన బోర్డులు కమాన్లు, కాకతీయ కమాన్లు. డీసీఎం ఆయనకైతే అసలు ఆగుతలేదు, ఉరుకుతూనే ఉన్నాడు, ఉరుకుతూనే ఉన్నాడు. ఇంకా రాంగ్ రూట్లో వాడు పోతుండు, రైట్ లెఫ్ట్ సైడ్కి వెళ్ళి వస్తుండు, ఎట్లెట్లనో అసలు తిక్క తిక్క చేస్తుండు. అంత ముందర పోతుంది కదా ఈ బండి, పిహెచ్డి బండి అనమాట, సాగర్ సిమెంట్. వీళ్ళు అసలే మెల్లే పోతారు, చిన్న పోతారు. వాళ్ళ వెనకలో పోయినాం అనుకో మన బండ్లు అసలు మైలేజ్ రావు, అట్లా పోతారు. మనం ఇప్పుడే ఆంధ్రాకి తెలంగాణ బార్డర్లో దాటినాము, ఆంధ్రాకి అయితే ఎంట్రీ అయ్యాం. రోడ్డు చూడండి ఎట్లుందో, బండి టింగ్ టింగ్ అని డ్యాన్స్ చేస్తున్నట్లుంది. అది డేంజర్ ఉంది గుంతలు, పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయి. ఇట్లాంటి గుంతలలో బండి పోతే మెయిన్లు ఉంటాయి, ఆ మెయిన్లు పట్ట పట్టి ఉంటుంది. నిదానంగా దింపాలి, నిదానంగా చేసుకోవాలి. పర్వాలేదు, ఇక్కడ అవుతుంది. వాడు వచ్చే బండి చూడండి ఎట్లా అవుతుంది, గుర్రం పోయినట్టు అవుతుంది, టింగ్ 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 అని. డమ్మ డెమ్మ అన్న మూల టైర్ చూడండి ఎట్లున్నాయి మొత్తం, ఏం బాదం పప్పు తోటలు, బాదం పప్పు తోటలే మొత్తం. ఇదేమో పోకలది, వెనకాల బాదం పప్పు తోట. మంచిగా పండిస్తారు మా ఆంధ్రలో బాదం పప్పులు, అది ఇది కాజు గీజు. పొగాకు తోటలు ఇక్కడనే ఉంటాయి. ఇంకో ఈడ పొగాకు తోట, పొగాకు గిగాకు అరటి పండ్లు అన్నీ ఆంధ్రలోనే. మొత్తం పొగాకు తోటలే. నెక్స్ట్ అయితే మన వీడియోలో ఒక బ్రదర్ అయితే రాబోతుండు, మన సబ్స్క్రైబర్ అన్నమాట. సబ్స్క్రైబర్ మన ఎక్కువ వస్తా అని అంటే సరే ఒకసారి ఇంకా తీసుకోవతా, నచ్చితే చేయి, చేయకపోతే లేదని చెప్పిన. అట్లయితే వస్తున్నాడు. నెక్స్ట్ ట్రిప్ అయితే ఎక్కించుకోవతా, చూసేసేయండి సరేనా.
వచ్చేసినాం మనం మొత్తం మీద కాంట దగ్గరికి అయితే వచ్చి ఆగమన్నారు. కంపెనీ దగ్గరికి వస్తే అమరావతి బ్రిడ్జ్ అని ఉంది కదా, ఇక్కడైతే వచ్చి ఆగమన్నారు. పక్కల బండ్లు అయితే ఉన్నాయి. ఈరోజు మన అన్లోడ్ ఎట్లాగో కాదు, రేపు అవుతుందంట. ఎండలు మాత్రం బీభత్సంగా కొడుతున్నాయి. మళ్ళీ మబ్బులనేమో నైట్ టైం డ్రైవింగ్ చేయడానికేనేమో మంచు కురుస్తుంది రోడ్ల పైన, పొద్దుగాల అయితేనేమో ఎండలు. ఏం తోలుతాం బండ్లు ఈ లెక్కలో తోలితే బాగుంది. హీట్ అయిపోయినాయి టైర్లు ఇప్పటికి. ఇంకో క్యాబిన్ మొత్తం వేడైంది, ఇంకో చెమటలు కారిపోతున్నాయి ఒక రేంజ్లో, అంత ఘోరంగా అయింది. మళ్ళీ ఫస్ట్ గిన్నెలు కడుక్కొచ్చుకొని వంట చేసుకుందాం, ఇదేం దొరకదు కూడా, లేకపోతే ఎండుతుంది మనకి.
ఇప్పుడే కాంట అయిపోయింది, మనం కాంట పెట్టేసాం, కాంట పెట్టేసాం. ఇప్పుడు అన్లోడింగ్ దగ్గరికి అయితే వెళ్దాం. రెండు బండ్లు అయితే వెళ్ళిపోయినాయి ఆల్రెడీ. అంటే అక్కడ సీరియల్ వైజ్ అయితే అంట మనది రెండో బండి, ఒక 14 టైర్ వెళ్ళింది, ఒక 10 టైర్ వెళ్ళింది. 10 టైర్ మన తర్వాతనే అట్లా ఆడికైతే వెళ్దాం ఫ్యాక్టరీ దగ్గరికి అయితే చేసినాం. పట్టిప్పమంటారు, ఇంకా పట్టిప్పుకుంటే అయిపోతుంది.
ఇక్కడ చూడండి పట్ట మొత్తం అయితే గలీజ్ అయిపోయింది.
అయిపోతుంది.
ఆయిల్ మట్టి కదా, పెండలాగా అంటింది సేమ్ మొత్తం పట్ట మొత్తం గలీజ్ అయిపోయింది.
చూడండి పట్ట మొత్తం డబ్బు అయింది, గలీజ్ అయిపోయింది. ఇది వాళ్ళే వచ్చేది కాబట్టి ఏం కాదు, కానీ ఏం లోడ్ అంతా మొత్తం పెండ పెండ.
ఇదిగోండి వేరే బండి అయితే అన్లోడ్ అవుతుంది చూడండి. ఇప్పుడు జేసీబీ అయితే బాడీలోకి అయితే ఎక్కి మరి గుంజుతుంది. అందిన కారకి ఏమో వెనకల గుంజుతుంది, ఇంకా మిగతా బాడీలోకి ఎక్కి మరి గుంజుతుంది. ఇది వేరేదంట, మనం వేసుకొచ్చింది వేరే. వచ్చేసి మన బొగ్గు టైప్ ఉంది, సేమ్ బూడిద బూడిద టైప్ ఉంది. నువ్వు అన్న వాళ్ళు అయితే షాప్ చేస్తున్నారు, క్లీన్ చేస్తారు. ఇది ఇంకా గలీజ్ అంటుంది, మనమే అంటే మనకన్నా బాడీలో ఇంకా చాలా గలీజ్ అంటుంది. జేసీబీ తవ్వుతున్నది, ఇంకా వచ్చేకాడికి మిగతాది అన్న వాళ్ళు తవ్వి మళ్ళీ జేసీబీ కంచుకేస్తే. చూడండి మన బండి కూడా అయితే పెట్టేసినాం, ఆల్మోస్ట్ సగం అయితే అయిపోయింది. ఇంకా మన బండి లాంగ్ ఎక్కువ ఉంది కాబట్టి మొత్తం ఎక్కింది బండి లోపలికి, ఎక్కి మరీ గుంజుతుంది అది.
Thanks guys, thanks for watching. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్సో మన వీడియో ఎలా ఉందో సరే అయితే కామెంట్ అయితే చేయండి.